మన ఇండియాలో తొందరగా వెయ్యి కోట్లు కుట్టిన మూవీస్ అంటూ వచ్చింది ఫ్రెండ్స్. అవి ఎన్ని రోజులు ఇక్కడ కొట్టాయి కూడా చూద్దాం. సెవెంత్ ప్లేస్ అయితే మన దంగల్ మూవీ నిలిచింది ఫ్రెండ్స్. ఇరవై ఏడు రోజులు టైం పట్టింది. దాని తర్వాత మన సిక్స్త్ ప్లేస్ మన షారుఖ్ ఖాన్ గారు నటించిన పఠాన్ మూవీ నిలిచింది ఫ్రెండ్స్. ఈ మూవీ అయితే ఇరవై ఐదు రోజులు అయితే టైం పట్టింది అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. దాని తర్వాత అయితే మన ప్రభాస్ రీసెంట్ కల్కి టూ ఎయిట్ నైన్ ఏడు మూవీ నిలిచింది అని చెప్పుకోవచ్చు. ఇరవై నాలుగు రోజులు అయితే కల్కి ఫిల్మ్ అయితే టైం తీసుకుంది అని చెప్పుకోవచ్చు. దాని తర్వాత అయితే మన Shahrukh Khan mister box office, king of box office అని చెప్పుకోవచ్చు. బ్యాక్ టు బ్యాక్ ఏ హీరో అలా కొట్టలేదని చెప్పుకోవచ్చు. జవాన్ ఫిల్మ్ నిలిచింది అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ మూవీ పద్దెనిమిది రోజులైతే వెయ్యి కోట్లు కొట్టేసింది అని చెప్పుకోవచ్చు బాక్స్ ఆఫీస్ దగ్గర. దాని తర్వాత rocket star Yash K G F chapter two ఈ మూవీ అయితే పదిహేడు రోజులైతే వెయ్యి కోట్లు అయితే కొట్టేసింది. దాని తర్వాత సెకండ్ ప్లేస్లో మన త్రిబుల్ ఆర్ మూవీ నిలిచింది ఫ్రెండ్స్. ఈ మూవీ వెయ్యి కోట్లు కొట్టడానికి పదహారు రోజుల టైం మాత్రమే పట్టింది. ఇంకా first place the epic Baahubali two పది రోజులు మాత్రమే వెయ్యి కోట్లు కొట్టింది. ఇవి ఫ్రెండ్స్ మన టాలీవుడ్లో వెయ్యి కోట్లు కొట్టిన మూవీస్ తొందరగా. ఫస్ట్ ప్లేస్లో అయితే ఆబ్వియస్లీ బాహుబలి మూవీ ఉందని చెప్పుకోవచ్చు. వన్ అండ్ ఓన్లీ మన ప్రభాస్ అన్న మూవీస్ అని చెప్పుకోవచ్చు. దాని తర్వాత మన జూనియర్ ఎన్టీఆర్, రామ్ చరణ్, ఇంకా యష్, మన షారుఖ్ ఖాన్ ఇలాంటి హీరోస్ మూవీస్ అనేది ఉన్నాయని చెప్పుకోవచ్చు. మన టాలీవుడ్ నుంచి ఫస్ట్ వెయ్యి కోట్లు కొట్టిన సినిమా బాహుబలి. మీరేమంటారు? ఇవి.